ప్రేమ పెళ్ళిళ్ళ గురించి నిన్న కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. అయితే ప్రేమించుకునే వాళ్ళు అందరి పెళ్ళిళ్ళు అవుతాయి, అందరూ హ్యాపీగా ఉంటారని అంటే ఎక్కడో చాలా తక్కువ మంది మాత్రమే హ్యాపీగా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కులాల అడ్డం రావచ్చు, ఆస్తులు అడ్డం రావచ్చు, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, ఇలాంటి కారణాల వల్ల చాలామంది పెళ్ళిళ్ళు జరగవు. కానీ నిన్న జరిగిన ప్రేమ జంట విషయంలో తప్పు ఎవరిది? ఇక్కడ అందరూ కూడా అబ్బాయి సైడే మాట్లాడుతున్నారు. ఎందుకనంటే అబ్బాయిని చంపేశారు కాబట్టి ఎక్కువగా అందరూ అబ్బాయి వైపు సానుభూతి చూపించి అబ్బాయి కుటుంబం వైపే మాట్లాడుతున్నారు. కానీ కాయిన్కి రెండో సైడ్ కూడా మనం చూడాలి. అమ్మాయి తల్లి చెప్పే మాటలన్నీ అబద్ధమని ఇలా చాలామంది అంటున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు చేసిన తప్పేంటి, పిల్లలు చేసిన తప్పేంటి, దీని గురించి ఈ రోజున ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అయితే నిన్న ఇద్దరు పిల్లలు కూడా ప్రేమించుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. అది టెన్త్ క్లాస్ నుండి ప్రేమ అంటున్నారు. అసలు టెన్త్ క్లాస్ వయసులో పద్నాలుగు పదిహేను సంవత్సరాలకి ప్రేమ ఏంటండి, వాళ్ళకి అసలు ఏం తెలుసని. సరే పోనీ ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలిసింది, ఇంట్లో వాళ్ళు బాగా చదువుకోండి, సెటిల్ అవ్వండి, అప్పుడు మీ పెళ్ళి మేము చేస్తామని అన్నారని చెప్తున్నారు. సరే అంతవరకు ఆగాలి కదా. ఆగకుండా ఈ అబ్బాయి వెళ్ళి మళ్ళీ ఆ అమ్మాయిని కలవడం, లేకపోతే ఆ అమ్మాయి వెళ్ళి ఈ అబ్బాయిని కలవడం, వీళ్ళిద్దరూ కూడా ఇంట్లో వాళ్ళు భయం లేకుండా ఎక్కడ పడితే అక్కడ తిరగడం, ఇలా విచ్చలవిడిగా తిరిగితే ఏ తల్లైనా ఊరుకోదు. ఆ ప్లేస్లో మనం ఉన్నా సరే మన కూతురు ఇలాగే చేస్తుందని అంటే తల్లి ఖచ్చితంగా నాలుగు కొట్టడం, మందలించడం ఇలాంటివి సహజంగా అందరిళ్లలోనూ జరుగుతూనే ఉంటాయి. ఈ అబ్బాయికి తల్లిదండ్రులు లేకపోయేసరికి పెద్దనాన్న వచ్చి ఈ కుటుంబ సభ్యులతో మాట్లాడేసరికి మీ కులం మా కులం సెట్ కాదు, ఇవన్నీ జరగవులేండి, మా అబ్బాయిని మేము జాగ్రత్త పెట్టుకుంటాం, మీ అమ్మాయిని మీరు జాగ్రత్త పెట్టుకోండి అని మాట్లాడుకున్నారు. మరి మాట్లాడుకున్నప్పుడు ఈ పిల్లలు ఏమన్నా ఆగారా చెప్పండి? ఎప్పుడైనా సరే మనం పెద్దవాళ్ళని తిట్టేస్తూ ఉంటాం, కానీ పిల్లలు పెద్దవాళ్ళకి తెలియకుండానే ఇలాంటి వేషాలన్నీ వేస్తూ ఉంటారు. అందులోనూ ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ఏవేవో మెసేజ్లు ఏవేవో పెట్టుకుంటారు. పెద్దవాళ్ళకి ఏం తెలుస్తాయండి ఈ పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారు? సరే ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ అబ్బాయి చాలా తప్పు చేశాడు. ఎందుకనంటే కలవద్దు అని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినప్పుడు కంట్రోల్లో ఉండాలి. అలాగే ఆ అబ్బాయి ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు, ఆ అమ్మాయి అస్తమాను ఈ అబ్బాయి రూమ్ దగ్గరికి వచ్చి నన్ను లే నన్ను తీసుకుని వెళ్ళిపో, నన్ను పెళ్లి చేసేసుకో, నీతోనే ఉంటానని అంటూ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో జరిగే పర్సనల్ విషయాలు, మా అమ్మ నన్ను సరిగ్గా చూడట్లేదు, మా బాబాయ్ నన్ను సరిగ్గా చూడట్లేదని ఏవో కుటుంబ విషయాలన్నీ ఈ అబ్బాయికి చెప్పి ఈ అబ్బాయిని రెచ్చగొట్టి ఆ అమ్మాయిని ఏదో రాసి రంపాన్ని పెట్టేసి కష్టాలు పెట్టేస్తున్నట్టు అక్కడ విషయాలన్నీ ఈ అబ్బాయికి చెప్పి ఈ అబ్బాయిని రెచ్చగొట్టినట్టే కనిపిస్తుంది. ఏమండి, ఏ తల్లి ఏ పిల్లల్ని సరిగ్గా చూసుకోకుండా ఉంటుంది చెప్పండి? సరే తల్లికి ఏవో ఇబ్బందులుండో, ఏదో సహజీవనం చేస్తుందో, భర్త వదిలేశాడో, ఏదో నానా తిప్పలు పడి పిల్లల్ని ఏదో పెంచుకొస్తుంది. ఆ తల్లి వాళ్ళు ఏమీ పెద్ద రిచ్ ఫ్యామిలీ కాదు, వాళ్ళకి ఎవరు కూడా సపోర్ట్ కూడా లేరు. పిల్లల కోసం ఏదో తంటాలు పడుతుందని అనుకుందాం. కానీ ఈ అమ్మాయి ఈ తల్లి మాట వినకుండా వెళ్ళి ఈ అబ్బాయి వెనకాల తిరిగి ఆ అబ్బాయిని రెచ్చగొట్టడం అయితే చాలా తప్పు. అలాగే ఇక్కడ తల్లి కూడా చాలా పెద్ద తప్పు చేసింది. నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది, నా కూతురు జీవితం నాలాగా అవ్వకూడదు, ఈ ఇంకా చెప్పిన మాట వినట్లేదని ఆవేశంలో కోపంలో ఏదో చేసేసి కూతుర్ని ఏదో చేసేద్దామని అనుకుంది. అది భయం చెప్పాలని అనుకుందా లేకపోతే కావాలనే చేసిందా అనేది ఇంకా ఆవిడ మనసుకే తెలియాలి. ఇప్పుడు నిజంగా కూతురికి న్యాయం చేయాలని అనుకుంటే తల్లి ఒక్కసారి ఆలోచించాలి. సరే ఈ పెద్దవాళ్ళు ఆపినా సరే పిల్లలు ఎక్కడ ఆగకుండా ఇలాంటి తప్పు పని చేశారు కాబట్టి, ఇప్పుడు నాలుగో నెల ప్రెగ్నెంట్ అని తెలిసింది కాబట్టి వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి లేదంటే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళని పిలిచి ఇదిగోండి మీ అబ్బాయి ఇలా చేశాడు, ఇప్పుడు మా అమ్మాయి పరిస్థితి ఏంటి, ఏం చేయమంటారని అడిగితే అప్పుడు ఆ పెద్దవాళ్ళు ఏం చెప్తారో సమాధానం దాన్ని బట్టి ఆలోచించి చేయాల్సింది. సరే ఇంకా జరిగింది జరిగిపోయింది, పెళ్లి చేసేద్దామని అని అంటే అందరికీ ఓకే మంచిదే, పెళ్లి చేసేవారేమో. వాళ్ళకి చెప్పినా ఉపయోగం లేదని అనుకున్నప్పుడు ఈ తల్లి తెలివిగా వెళ్ళి ఆల్రెడీ ఒకసారి మిస్సింగ్ కేసు పెట్టింది కాబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇదిగో మా పిల్లని ఇలా చేశాడని చెప్పుండుంటే అప్పుడు పోలీసులు పిలిపించి ఏం అడిగేవారు. అసలు ఇవన్నీ చేయకుండా తల్లి తొందరపడి ఆ కూతురు నాలుగు కొట్టేసి ఈ అబ్బాయిని నాలుగు కొట్టేసి ఎందుకు, దీనివల్ల ఏం సాధించినట్టు, ఇప్పుడు తన కూతురికి ఏమి న్యాయం చేసినట్టు? ఇంకా తల్లి చెప్పే మాటల్లో కొన్ని అబద్ధాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకనంటే ఇప్పుడు నా కూతురు నేను మందలించి కొడుతూ ఉంటే ఆ అబ్బాయి అడ్డం వచ్చాడు, అందుకే బ్యాట్తో కొట్టేసరికి నా కూతురుకు తగలాల్సిన దెబ్బ ఆ అబ్బాయికి తగిలి చనిపోయాడని చెప్తుంది. ఒక రోజు ముందే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, ఫోన్లు పనిచేయలేదు, వీళ్ళు పిలిపించి ఇంట్లో కొట్టారని చెప్పేసి ఇక్కడ ఫ్రెండ్స్ కానీ ఇంకా వేరే వాళ్ళు అందరూ చెప్తున్నారు. కానీ ఇలా అనుకోకుండా సడన్గా ఒకవేళ తగిలి చనిపోతే కనుక అసలు ఆ అమ్మాయి కూతురును కూడా కొట్టాల్సినంత అవసరం ఏంటి? అక్కడ కూతురును కూడా కొట్టకూడదు, ఎందుకంటే ఆ అమ్మాయి కూడా పెద్దదే, పైగా ఓ పక్క ప్రెగ్నెంట్తో ఉంది. అలాంటి పిల్లని తల్లి ఏ రకంగా కొడుతుంది చెప్పండి? చిన్నపిల్లలంటే ఒక దెబ్బ వేయగలం కానీ పెద్ద పిల్లల్ని నోటుకొచ్చినట్టు తిడతాం తప్ప అంత అలా కొట్టేసే పరిస్థితి ఎలా ఉంటుంది? అలాగే ఈ అబ్బాయి మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక తల్లి ఎదిగిన ఇద్దరు పిల్లల్ని కొడుతుంటే వాళ్ళు తప్పించుకోకుండా ఎలా ఉన్నారు? ఒకవేళ తల్లి కొడుతుంటే తల్లి మీద తిరగబడతారు కదా, ఈ ఇద్దరు పిల్లలు కలిసి ఆ తల్లి మీద తిరగబడితే అసలు తల్లి దేనికైనా పనికొస్తుందా చెప్పండి? తల్లి బలం సరిపోతుందా? తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు, ఇంట్లోంచి బయటకు వచ్చేయచ్చు. అక్కడ కూడా అనుమానం కలుగుతుంది, ఇద్దరిని కలిపి ఒక తల్లి ఎలా కొట్టింది, ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. అయితే మిగిలిన కుటుంబ సభ్యులు ఎవరున్నారో వాళ్ళందరు సపోర్టు తీసుకున్నట్టే కనబడుతుంది. ఒక్కరి వల్ల అయితే ఇది జరగదని అయితే అనుమానంగానే ఉంది. అవన్నీ ఇంకా పోలీసుల విచారణలో తేలుతాయి. కానీ పెళ్లి కాకుండా కూతురు గర్భవతి అయ్యిందని అంటే ఏ తల్లికైనా అవమానమే, ఏ తల్లి అయినా కూడా సహించలేదు, భరించలేదు. జరిగింది జరిగిపోయిందని ఒక్క క్షణం ఆలోచించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి బయటికి పంపించేసి ఉన్నా కూడా ఇంత గొడవ జరిగేది కాదేమో. అయినా కూడా ఈ అబ్బాయిలు అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి. నిన్న కూడా నేను వీడియోలో చెప్పాను, ఇలా ఇష్టం వచ్చినట్టు రిలేషన్ అంటూ ప్రేమించుకున్నామని అంటూ పెళ్ళికి ముందే అన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేసి తర్వాత ఏమో మేము ఇలా మోసపోయి ఫలానా వాడు ఇలా చేశాడు, పెద్ద లేదంటే పెద్దవాళ్ళు కులం అడ్డం వచ్చి ఒప్పుకోలేదు, లేదంటే ఆస్తుల విషయాల్లో ఒప్పుకోలేదని ఇలా వేరే వేరే కారణాలతో పెళ్ళిళ్ళు చేసుకోలేదు అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? తిరిగే వాళ్ళు అందరూ అందరికీ పెళ్ళిళ్ళు అవ్వవు, అవి సక్సెస్ అవ్వవు. లాస్ట్కి వచ్చేసరికి పదిలో ఒకటో రెండో అవుతాయి తప్ప మిగిలినవన్నీ విడిపోవడం, మళ్ళీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన పెళ్లి సంబంధాలు చేసుకోవడం, గొడవలు, రచ్చ, నా నా పెంట పెంట చేస్తారు. పరువు తీసేసుకోవడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కేసులు పెట్టుకోవడం, ఇవే జరుగుతాయి. ఇక్కడ పిల్లలు చేసిన తప్పులకి చూసారండి పెద్దవాళ్ళలో ఎన్ని కోపాలు వచ్చాయో. ఇప్పుడు ఒక ప్రాణం పోయింది. దీన్ని బట్టి మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరు తప్పు ఏమున్నా కూడా లాస్ట్కి నష్టపోయేది ఈ అబ్బాయిలే, నిందలు పడేది అబ్బాయిల మీదే పడతాయి. అమ్మాయిలు తప్పున్నా సరే అబ్బాయిలనే అంటారు. ఇప్పుడు ఇదే ప్లేస్లో అమ్మాయి కనుక చనిపోయి అబ్బాయి బతుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఏం జరిగేది పరిస్థితి? మహిళా సంఘాలు అందరూ రోడ్ల మీదకి వచ్చి వాడిని ఉరి తీయాలి, వాడికి శిక్షలు పడాలని నానా రభస రభస గోలగోల చేసేవారు. ఇప్పుడు ఆడవాడెళ్ళి అబ్బాయిని చంపేసరికి అబ్బాయిలకి అన్యాయం జరిగినా కూడా ఎవరూ మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ తప్పు చూస్తే అమ్మాయిది కనబడుతుంది, అబ్బాయిది కనబడుతుంది. ఈ స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది. అందరూ ఏంటంటే ఇప్పుడు అబ్బాయి చనిపోయేసరికి సానుభూతి అందరూ కూడా అబ్బాయి వైపే చూపెడుతున్నారు తప్ప, పైగా తల్లిదండ్రి లేరు, పెద్దనాన్న వాళ్ళు పెంచుతున్నారు, అలాంటి అబ్బాయిని ఈ అమ్మాయి చంపేసిందని ఈ రకంగా మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ఈ అమ్మాయి సైడ్ చూస్తే పెళ్లి కాకుండా గర్భవతి అయిందంటే సొసైటీలో తల ఎలా ఎత్తుకు తిరుగుతుందంటే ఆ తల్లి. ఆ నలుగురు అడిగితే అప్పుడే నాలుగో నెల అంటున్నారు, ఇంకో రెండు నెలలు పోయిందంటే కడుపు కనబడుతుంది. కడుపుని దాయగలరా ఎవరన్నా? ఆ తల్లి అందరికీ ఏం సమాధానం చెప్పాలి? ఎన్ని రోజులన్నీ ఇంట్లో దాచిపెట్టుకోవాలి? చూడండి, ఇన్ని సమస్యలు ఉంటాయి, అది భరించే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు తల్లి సైడ్ చూస్తే అది కరెక్ట్ అనిపిస్తుంది, ఈ అబ్బాయి చేసిందే తప్పు కనబడుతుంది. కానీ ఈ తల్లి అయితే మాత్రం అబ్బాయిని ఇలా కొట్టి చంపడం, కూతుర్ని కొట్టడం ఇవన్నీ అనవసరం. అసలు ఇవన్నీ చేయకూడదు. తెలివిగా ఆలోచించి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ అన్నా ఇవ్వాలి, లేదు అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి వెళ్ళి మీ కొడుకు ఇలా చేశాడని చెప్పనన్నా చెప్పాలి, లేదు అని అంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని చెప్పేసి ఇంట్లోంచి ఇద్దరిని బయటికి పంపించాలన్నా పంపించాలి. ఇలా ఏదో ఒకటి కనుక చేసి ఉండుంటే వాళ్ళు ప్రాణాలతో బతికేవాళ్ళు. తర్వాత ఏం తిన్నారు ఏమున్నారు అనేది ఇంకా తర్వాత వాళ్ళ కష్టాలు వాళ్ళు పడేవాళ్ళు. నిన్న ఇంత గొడవ జరిగింది, ఆ కూతురు హాస్పిటల్లో ఉంది, ఆ అమ్మాయి కూడా చెయ్యి ఏదో దెబ్బ తగిలిందని ఆ అమ్మాయిని హాస్పిటల్లో పెట్టారు. ఈ తల్లి ఆ అమ్మాయి దగ్గర కూర్చుంది. ఎవరు ఆ అమ్మాయికి చేసి పెట్టే వాళ్ళు ఉంటారు? ఈ అమ్మాయి ఇప్పుడు జైలుకి వెళ్తే చూడండి ఎన్ని సమస్యలు వస్తాయో తెలుసా ఈ పిల్లలు చేసిన తప్పుల వల్ల. పెళ్లి కాకుండా ఇలా కలిసి తల్లిదండ్రులు పరువు తీయడం, మరి ఇది ఎంతవరకు కరెక్టు? ఈ ఇద్దరు పిల్లలు కొంచెం చదువుకున్న వాళ్ళే కదా, ఇలాంటి తప్పు చేస్తే ఇలాంటి సమస్యలు వస్తాయన్న ఆలోచన కొంచెమైనా ఆ అబ్బాయికి కానీ ఈ అమ్మాయికి కానీ ఉండాలి కదా. ప్రేమ ప్రేమ అంటూ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఈ రోజున కుటుంబాలు కుటుంబాలు అలకల్లోలం అయ్యే పరిస్థితి. ఇప్పుడు ఈ తల్లి జైలుకి వెళ్తుందో, కొన్ని రోజులు కేసులు వాదిస్తారో, ఏదో రకంగా బెయిల్ పైన బయటకు వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో తెలుసా? ఇప్పుడు నాలుగో నెల గర్భం అని చెప్తున్నారు. ఒకటో నెల రెండో నెల అయితే ఏవో ఒకటి ట్యాబ్లెట్లు వేసి అబార్షన్ చేయడం ఇలాంటివి చేస్తారు. ఇప్పుడు నాలుగో నెల అంటే బిడ్డకి ప్రమాదమే, తల్లికి ప్రమాదమే. పైగా డాక్టర్లు కూడా ఎవరు మేము చేయమంటారు. ఇప్పుడు వాళ్ళ రూల్స్కి విరుద్ధంగా వాళ్ళు ఎవరు కూడా చేయరు. ఇప్పుడు ఆ అమ్మాయి రేపొద్దున బిడ్డని కంటే ఆ సొసైటీలో ఏమని చెప్తుంది? తండ్రి ఎవరని చెప్తుంది? ఓ పక్క పెళ్లి కాలేదు, ఏ ఒక పక్క చూస్తే తండ్రి లేడు, ఒక పక్కన చూస్తే ప్రేమించిన వాడు లేడు. ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం ప్రశ్నార్థకం అయ్యింది కదా. మరి చెప్పండి, ఇప్పుడు ఆ తల్లి ఆ కూతురికి ఏం న్యాయం చేసింది? ఈ అబ్బాయి ఆ అమ్మాయికి ఏం న్యాయం చేశాడు? చూసారా, ఈ అమ్మాయి అబ్బాయి చేసిన పనికి ఎన్ని సమస్యలు ఎన్ని చిక్కులు వచ్చాయి చూసారా. చూడండి అబ్బాయిలు, మీరు చక్కగా కెరీర్ మీద దృష్టి పెట్టి బాగా చదువుకుని ఉద్యోగాలు చేసుకుని సంపాదించుకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు కదా, మీకు పెళ్ళిళ్ళు చేయడానికి ఏ వయసులో పెళ్లి చేయాలో మీ తల్లిదండ్రులకు తెలుసు కదా, ఖచ్చితంగా చేస్తారు కదా. ఎందుకు ఇలా అమ్మాయిల వెనకాల తిరిగి వాళ్ళని వీధిలోకి పెట్టి మీరు పరువులు పోగొట్టుకొని ఈ రకంగా ప్రాణాలు తీసుకోవడం ఎందుకు చెప్పండి? ఇక్కడ ఏం జరిగినా కూడా ముందు అబ్బాయిలనే తప్పు అంటారు. అబ్బాయిలకి ఎవరు కూడా సపోర్ట్ చేయడానికి రారు. అందరూ కూడా అమ్మాయిల వైపే మాట్లాడతారు. ఆడవాళ్ళ చట్టాలు వేరుగా ఉంటాయి, మగవాళ్ళ చట్టాలు వేరుగా ఉంటాయి. ఎటున్నా సరే సానుభూతి ఆడవాళ్ళ వైపే చూపిస్తారు కాబట్టి మీరు ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి అబ్బాయిలు అమ్మాయిలు వెనకాల పడగానే చొల్లు కార్చుకుంటాం, వాళ్ళు ఎక్కడికి రమ్మనగానే అక్కడికి వెళ్ళిపోవడం, ఇలా పెళ్లి కాకుండా సహజీవనాలు చేసేయడం, వాళ్ళ కుటుంబ సభ్యుల చేతిలో మీరు తన్నులు తిని ప్రాణాలు పోగొట్టుకోవడం, ఇవన్నీ అవసరమా చెప్పండి? కాబట్టి చక్కగా కెరీర్ మీద దృష్టి పెట్టి బాగా చదువుకోండి. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడైనా సరే ఈ ప్రేమించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెమైనా సరే ఆలోచించి బుద్ధి తెచ్చుకోండి. అలాగే ఈ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు కూడా బాగా ఆలోచించుకోవాలి. పిల్లలకు ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, మూడుసార్లు చెప్తారు, ఇంకా వినలేదనుకోండి ఏదో ఒకటి చెయ్యండి. ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి పదే పదే ఆలోచించే కంటే నెక్స్ట్ జరగాల్సింది ఏంటి, ఈ సమస్యకి పరిష్కారం ఏంటని ఆలోచించాలి. ఇప్పుడు ఆ తల్లి ఆ అమ్మాయికి గర్భం వచ్చిందని అన్నప్పుడు ఒక్క క్షణం ఆలోచించి ఆ అబ్బాయిని ఏమీ చేయకుండా వాళ్ళ పెద్దవాళ్ళకి వాళ్ళకి చెప్పి ఏదో ఒకటి చేసి, లేదంటే పెళ్లి చేసి ఇంట్లోంచి బయటకు పంపించేసినా కొన్నాళ్ళకి గొడవ ప్రశాంతమై చల్లబడేదేమో. కానీ చూసారా, ఆవేశంలో చేసినా కోపంలో చేసినా ఏది చేసినా మొత్తం కుటుంబాలన్నీ బయటికి రోడ్డున పడే పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం అల్లరైపోయింది, అలాగే క్వశ్చన్ మార్క్ అయిపోయింది. కాబట్టి ఈ పిల్లలు ఎవరు కూడా పెళ్లి కాకుండా ఇలాంటి తప్పులు చేయకండి. ఏదైనా సరే ఈ పిల్లలు చేసే తప్పుల వల్ల కుటుంబాలు గుట్టుగా బతికే సంసారాలు అన్నీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి తల్లిదండ్రులు పరువును తీస్తున్నారు. ఇప్పుడు ఈ తల్లి కూడా ఏమని ఆలోచించిందని అంటే, వాళ్ళు వాళ్ళది పెద్ద కులం కదా, మాది చిన్న కులం కాబట్టి రేపొద్దున మా అమ్మాయిని ఎలాగో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్ళరు, వీడే వచ్చి వెనకాల పడుతున్నాడు అని అన్న కోపంతో ఆ తల్లి ఆ రకంగా కూడా చేసి ఉండొచ్చు. ఇలాంటి సంఘటనలు చూసైనా కొంచెమైనా సరే బుద్ధి తెచ్చుకొని చక్కగా కెరీర్ మీద దృష్టి పెట్టి తల్లిదండ్రులకి చెడ్డ పేరు రాకుండా మీ భవిష్యత్తు గురించి ఆలోచించండి. పెళ్ళి అనేది జీవితంలో పెద్దవాళ్ళు ఎలాగూ చేస్తారు, చేసే వరకు ఆగండి. అంతేగాని మీ వల్ల కుటుంబాల్లో గొడవలు, సమస్యలు ఇలాంటివి మాత్రం తీసుకొచ్చి తల్లిదండ్రుల పరువు మాత్రం తీయకండి.